బాసాని గారికి, మన అభ్యర్థి గారికి ఒక నిమిషంలోనే, ఇది టైం తక్కువ ఉంది కాబట్టి, మన రఘురామరెడ్డి గారి ఇంటి పేరే సహాయం. సహాయం అంటే రఘురామరెడ్డి గారు 2 సంవత్సరాల క్రితం ఆయన గారు నాకు పరిచయం లేడు. ఇప్పుడు ఒక 3-4 రోజుల క్రితం పరిచయం. నేను ఒక సందర్భంలో మన మైనార్టీ ఒక అతను వాళ్ళ నాన్నగారి పీరియడ్లో వాచ్ షాప్ కోసం ఒక చిన్న రూమ్ తీసుకున్నాడు. దాని పక్కన కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది. తర్వాత వాళ్ళ పర్మిషన్ లేకుండా ఒక టీ కొట్టు పెట్టారు. ఈ టీ కొట్టు పెట్టారు. ఈ కమర్షియల్ మేము ఇంత అమౌంట్ కడుతున్నాము, ఈ టీ కొట్టును తీసేయండి అని అన్నగారికి ఒత్తిడి చేశారు. అతను నా దగ్గరకు వచ్చారు. రఘురామరెడ్డి గారు అంటే నాకు పరిచయం లేడు. నేను ఒక వారితో ఫోన్ చేయించాను. ఇలా రఘురామరెడ్డి గారికి చెప్పండి సార్, ఆయన ఓపెన్ హార్ట్ చేసుకున్నాడు, వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ సురేందర్ రెడ్డి నాన్నగారు సురేందర్ రెడ్డి గారు వాచ్ షాపుకి ఇస్తే, టీ స్టాల్ పెడితే పక్కన కమర్షియల్ షాప్కి నష్టం జరుగుతుంది సార్ అని చెప్పా. చెప్తే ఆయన గారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే రఘురామరెడ్డి గారి కాడ నుంచి ఆన్సర్ ఏమొచ్చిందంటే, ఆ కమర్షియల్ షాప్ అతన్ని ఖాళీ చేయమనండి, ఈ టీ స్టాల్ ఆయన్ని మాత్రం అట్లా ఉంచండి. అది ఆయన సహాయం. మనకి MP కాకముందే అక్కడ కులాలు మతాలు ఆయన ఏం చూడలే. యువతల మియాబాయి మైనారిటీయా, ఆ షాపు ఆ మెట్ల కింద అతను మైనారిటీయా అని చూడలేదు. అది సహాయం అంటే. ఇంకా మనకి ఒక ఎంపీగా అయితే ఆయన గారు స్కూల్లో విషయాల్లో కానీ చాలా చదువుకున్నవారు, చాలా చాలా చేస్తారు. మన నిన్న చేగుమ్మలో మన బిఎస్ రావు గారు అని డాక్టర్ గారు ఆత్మ సమ్మేళనం పెడితే అక్కడ అటెండ్ అయితే చేగుమ్ము రైతులతో మాట్లాడా నేను. సార్ వచ్చేవరకు వెళ్ళొచ్చా, సార్ వాళ్ళు మాకు 10 ఎకరాలు ఇచ్చారు సార్, ఇట్లా సార్, అక్కడ ఉన్నప్పుడు 8,000 ఉంటే 5,000కి ఇచ్చారు సార్ రైతులకి భూములని గొప్పగా చెప్తుంటే, అలాంటి ఒక్క గంట బతికినా అలాంటి బతుకు బతకాలనేది నాకు అనిపించిందండి. అదే అండి రఘురామరెడ్డి గారు వాళ్ళది. ఈ రోజుల్లో గోడల కాడ పెడితే నో వెహికల్స్ నో అని పెట్టే అభ్యర్థి కావాలా, మనకి సహాయం చేసే అభ్యర్థి కావాలో? మీరు మనకి ఇక్కడ ఉన్న మైనార్టీ నాయకులు రేపు అక్కడ పోయి కనుక్కున్నా మనకి రంజాన్లో నైట్ మొత్తం అతను చాయ్ 5 రూపాయలకే అమ్ముతారు, వందల మంది చాయ్ తాగుతారు. కమర్షియల్ షాపు 2-3 లక్షలు ఖాళీ చేస్తానన్నా టీ కొట్టదనే కావాలన్నాడు రఘురామ్ రెడ్డి గారు. ఇదే అండి, దీన్ని ఆలోచించి మనం మంచి నాయకుడిని ఎన్నుకుందాం. మన పార్లమెంట్లో కూడా మంచిగా చేస్తారు అని ధన్యవాదాలు. జావేద్.